క్రోసూరు మండల కేంద్రంలో దగ్ధమైన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని పరిశీలించిన భాష్యం ప్రవీణ్, మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ మరియు తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు.
అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ క్రోసూరు tdp పార్టీ కార్యాలయం నుంచి 4 రోడ్లు సెంటర్ మీదుగా పోలీస్ స్టేషన్ వరకు నిరసన ప్రదర్శన చేశారు. ఆగంతుకులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్లో వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మీడియాతో మాట్లాడారు.
భయపెట్టి ఆందోళన క్రియేట్ చేసి కులమతాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు భయభ్రాంతులు చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడతారా అనుకునే పిరికి బంద చర్య ఇదొక పిరికి బంద చర్య. ప్రజల్లో ఎదుర్కోవాలి, ఓటర్లని నమ్మించాలి. ఈరోజు నువ్వు పార్టీ కార్యాలయాన్ని తగలబెడితే భయపడటానికి ఇక్కడ ఎవ్వడూ సిద్ధంగా లేడనేది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఈరోజు మాజీ శాసనసభ్యుడిగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మన భాష్యం ప్రవీణ్ దీనికి ఏదో పెదకూరపాడుకి కొత్త అనుకుంటే అది తప్పు. భాష్యం ప్రవీణ్ వెనక తెలుగుదేశం పార్టీ ఉంది, దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా నాయకులు ఉన్నారు, తప్పనిసరిగా తగిన గుణపాఠం చెప్పడం అనేది 5 నిమిషాలు కొని పరిశోధించి పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మరి అన్వేషణ చేయించి వాళ్ళని పట్టుకోవాల్సిన బాధ్యత ఉంది, శిక్షించాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకించి ఇక్కడ అభ్యర్థిత్వాన్ని తీసుకున్న భాష్యం ప్రవీణ్కి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈరోజు పార్టీ కార్యాలయాలను కూడా మీరు నిశ్చితంగా పరిశీలన చేసి అవసరమైతే రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనేది కూడా, ఈ సబ్ డిపార్ట్మెంట్ ఉందనేది కూడా ఈ సందర్భంగా భద్రత కల్పించాల్సిన బాధ్యత ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.